హాయ్ అండి. చిన్న వయసులో పిల్లకాయలకి హెయిర్ ఫాల్ అవుతుంది, ఇంకా జుట్టు కూడా బాగా ఊడిపోతుంది కదా. కాలేజీ స్కూల్ పిల్లలకి వాళ్ళు కుంకుడుకాయలు అవి పోయించుకోరు కాబట్టి షాంపూనే వాడతాము. షాంపూలని డైరెక్ట్గా అసలు వాడకూడదండి. అది ఏ షాంపూ అయినా మనం ఎంత కాస్ట్ పెట్టినా సరే షాంపూను డైరెక్ట్గా వాడామంటే హెయిర్ అనేది బాగా చిట్లిపోయినట్టు కలర్ షేడ్ అయిపోతూ ఉంటుంది, అంటే ఎర్ర జుట్టులాగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా షాంపూని ఏ షాంపూ అయినా పర్లేదండి, ఇప్పుడు నేను చూపించే విధంగా వాడారంటే జుట్టు సిల్కీగా ఉంటుంది, హెయిర్ ఫాల్ రాదు. ఇంకా పిల్లలకి కొంతమందికి చిక్కులు చిక్కులుగా కొసలు చిట్లిపోతూ ఉంటాయి కదా, అవి కూడా రాకుండా ఉంటాయి, స్మూత్గా ఉంటుందండి జుట్టు అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందండి, చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఇది ఎలా చేయాలనేది చూపిస్తాను. చాలా సింపుల్ అండి, అందరికీ తెలిసినవే, మన ఇంట్లో ఉండేవే. అవేంటంటే మనము ఇప్పుడు బియ్యం కడుక్కుంటాం కదా అన్నం వండుకునేదానికి, ఒకసారి బియ్యం కడిగిన వాటర్ వచ్చేసి ఫస్ట్ వాటర్ పాడేసుకోవాలండి. రెండోసారి మళ్ళీ కడుగుతాం కదా, రెండుసార్లు కడుక్కుంటాం ఎవరైనా బియ్యము. ఫస్ట్ సారి అంటే కొంచెం మట్టి ఉంటుంది అందులో, అలా కాకుండా ఫస్ట్ సారి వంపేసుకోండి. రెండోసారి కడిగిన నీళ్ళు ఇలా తీసి పెట్టేసుకోండి. దీనికి బదులు మనం అన్నం వార్చుకున్న గంజి ఉంటాయి కదా, అవైనా పర్వాలేదు. ఈ బియ్యం మనం కడుక్కున్న నీళ్ళు ఉంటాయి కదా, దాంట్లో ఒక హాఫ్ స్పూన్, అంటే మన హెయిర్ పట్టండి, కొంత కొంతమందికి పెద్ద జుట్టు ఉంటుంది కదా, వాళ్ళకైతే ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. కొంచెం చిన్న జుట్టు ఉండే వాళ్ళకైతే ఇలా హాఫ్ స్పూను ఫ్లాక్స్ సీడ్స్ అండి, ఇవి అవిసె గింజలు. మనకి మామూలుగా కారపొడి అవి కూడా చేసుకుంటూ ఉంటాం వీటితోటి. ఇవి ఒక హాఫ్ స్పూన్ వేసుకొని బాగా మరిగించేసుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అయితే హెయిర్ అనేది భలే స్మూత్గా ఉంటుందండి, అసలు ఎంత సిల్కీగా ఉంటుందో, స్మూత్గా ఉంటుంది జుట్టు అయితే. మనకి ఇవి ఉడికే కొంది కొంచెం చిక్కగా అయిపోతుందండి. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకునే వరకు మనకి చిక్కగా వచ్చేస్తుంది చూడండి. మనం ఎప్పుడు షాంపూతో తలస్నానం చేసినా సరే ఒట్టి నీళ్ళల్లో షాంపూ వేసుకొని కలుపుకొనైనా పోసుకోవచ్చు. అప్పుడప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా కానీ ఇలా చేసుకొని ఇందులో షాంపూ వేసుకొని కలుపుకొని ఆ వాటర్ తోటి తలస్నానం చేసినా కూడా సరిపోతుంది. కానీ డైరెక్ట్గా షాంపూ అయితే మనకి తొందరగా తలకి నురుగు వచ్చేస్తుంది, మట్టిపోతుందని షాంపూని డైరెక్ట్గా తలకి పెట్టేశామంటే మాత్రం జుట్టు అనేది పాడైపోతుందండి. ఇలా ఒక ఐదు నిమిషాలు మరిగించుకున్న తర్వాత మనకి వేడిగా ఉన్నప్పుడే ఇలా వడకట్టేసుకోవాలి. ఇది చల్లారిందంటే మనకి జెల్ లాగా అయిపోతుందండి. అందువల్ల వేడిగా ఉన్నప్పుడే ఇలాగా కానీ వడకట్టేసుకున్నామంటే మనకి ఈజీగా ఇది ఫిల్టర్ అయిపోతుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని కూడా పడేసుకోవాల్సిన పని లేదండి. మనం కొంచెం ప్లేట్ మీద పోసి పక్కన పెట్టామంటే ఆరిపోతాయి, మళ్ళీ దేనికైనా మనకి యూజ్ అవుతుంది. మనం ఐదు నిమిషాలే కదా ఉడికించుకున్నాము, తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు మళ్ళీ ఇంకొకసారి వీటిని. ఇప్పుడు ఈ వాటర్ని కొంచెం చల్లార్చుకొని మనం ఏ షాంపూ అయితే యూజ్ చేస్తున్నామో ఆ షాంపూని ఇందులో వేసేసుకొని దీంతో తలస్నానం చేసేయడమేను. ఒకటి రెండు సార్లు మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది, మీకు బాగా నచ్చుతుంది కూడా.
మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇంట్లో నేను కూడా ఇది మా అమ్మాయికి యూజ్ చేస్తాను, కొంచెం జుట్టు అనేది స్మూత్గా ఉండేదానికోసము. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. Thank you.